సో మనమైతే ఉన్నామండి మీ అందరికీ ఎంతగానో ఎంతగానో ఉపయోగపడే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో అనమాట. మన గుంటూరులోనే బిగ్గెస్ట్ హోల్సేల్ షాపు. అండ్ చూస్తున్నారు కదా, టాప్స్ సెక్షన్లో అయితే మనం ఉన్నాము. అండ్ టాప్స్ కలెక్షన్ మీద వీడియోస్ నాకు కొన్ని డేస్ అయితే పట్టింది. ఇప్పుడు సార్ దగ్గరికి వెళ్దాము. అండ్ ఈరోజు అయితే టాప్స్ మీద బెస్ట్ వీడియో అయితే తీసుకుందాము. హాయ్ మహి, ఏంటి మనం సేల్ ఇంకా స్టార్ట్ చేయలే కానీ జాతర మామూలుగా లేదుగా? మామూలుగా లేదా? ఓకే. హలో సార్, ఇంకోటి ఏంటంటే sir sir tops video sir, వరుసగా సారీసే రిలీజ్ చేశాను నేను.
Tops video madam, tops video bag item వచ్చింది మేడం, కొత్త ఐటమ్.
ప్రతిరోజు బిజీ బిజీ అని చెప్తున్నారు.
మూడు నాలుగు గోతాలు ఉన్నాయి, కస్టమర్స్ ఓపెన్ చేసి ఫోల్డ్ చేయాల్సింది.
ఇంకా మనం సేల్ స్టార్ట్ చేయలేదు. సో ఇవన్నీ యాజ్ it is ఇంకా మనం సేల్ స్టార్ట్ చేయకముందే మన వాళ్ళ నుంచి మనకి సందడి, అలానే అలానే మనకి సేమ్ టు మనకి రచ్చ కూడా మొదలైపోయింది అనమాట. కానీ ఈరోజు అయితే మనమైతే వీడియో తీసుకునే వెళ్దాం. సార్ మీ వెనక ఉన్నాం మేము, గుర్తించండి మమ్మల్ని.
బ్యాగ్ ఐటమ్ వచ్చిందండి మేడం, ఇస్తాను.
ఓకే సార్, ఓకే, ఈ మాట అన్నారు.
అంటే ఏం ఐటమ్ ఖాళీ అయింది, ఏం ఐటమ్ కలపాలా, ఏం పార్సిల్స్ ఓపెన్ చేయాలని చూస్తున్నాను అంతే.
ఓకే okay. So as usual as usual and అసలు ఈవినింగ్ అయ్యేసరికి స్టాక్ కనపడడం లేదు, టపా టపా అయిపోతున్నాయి అనమాట. కానీ ఒక్కటైతే చెప్పాలి, కొత్త డిజైన్స్ అయితే వస్తూనే ఉన్నాయి నాన్ స్టాప్గా. అండ్ వీడియోస్ కోసం, షార్ట్స్ కోసం, అండ్ సార్ ఛానల్ అండ్ మన ఛానల్ రెండు ఉన్నాయి మీకోసం వర్క్ చేయడానికి. కానీ ఎక్కువ అయితే ఎదురు చూడటం కన్నా ప్రతిరోజు స్టోర్ మీకోసం welcome చెప్తూ ఉంటుంది కొత్త డిజైన్స్తో. తప్పకుండా రండి. బేల్స్ అసలు ఓపెన్ చేయాల్సినవి ఎన్ని ఉన్నాయో మాటల్లో చెప్పలేమండి. సో మనకి బ్రాంచెస్ అయితే ఎక్కడా లేవు. అండ్ గుంటూరులో మన షాప్ అయితే ఉంటుంది, Surat Bombay discount store. And shop numbers one nought one, one nought two, one nought three, one nought four. మేము ఇన్ఫర్మేషన్ అంతా చెప్పేశాము.
నాలుగు కొత్త ఐటమ్స్ వచ్చినాయి, ఏ రెండు ఐటమ్స్ ఇద్దామా అని చూస్తున్నాను.
ఆహా, ఏ టూ అని మీరు థింక్ చేస్తున్నారు.
రెండు ఐటమ్స్ చూద్దాం ఇవాళ.
Yes sir,
ఈ రెండు ఐటమ్స్ బాగుంటాయి. లేటెస్ట్ ఇక్కడే ఇక్కడే కూర్చుందాం, ఇక్కడ ప్లేస్ లేదు, మొత్తం చూసారుగా, ఇక్కడే కూర్చుందాం, ఇక్కడే చేశాను.
ఎస్ సార్, అవును సార్. సో అది యాక్చువల్లీ మా ప్లేసు అక్కడ ఫుల్ అనమాట. ఇక్కడ కూర్చుంటాం అప్పుడు, ఇక్కడ కూడా ఇలా ఉంది, అందుకని ఇక్కడ ప్రెజెంట్ ఖాళీ ఉంది.
ఇక్కడ కూర్చొని ఇక్కడ చేశాను.
Yes sir, yes sir.
Catalogue item
ఈరోజు టూ ఐటమ్స్, టూ కూడా స్పెషల్స్ అనమాట. Yes sir.
One side నడిచిద్ది అనమాట, సూపర్గా ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది.
లుక్ మాత్రం వేసుకుంటే వెరీ క్లాసీ లుక్ అండి, చాలా బాగుంది.
మొత్తం ఇట్లా పన్నెండు మ్యాచింగ్ వస్తుంది.
ట్వెల్వ్.
సో ఇప్పుడు ఈ పన్నెండు మ్యాచింగ్ చూపిస్తాను మీకు ఎట్లా వస్తుంది ఏంటనేది item.
Yes sir.
Pure cotton,
Pure కాటన్లో, ప్యూర్ ప్యూర్ కాటన్లో అనమాట.
పెద్ద గేరా వస్తుంది, చాలా పెద్ద గేరా,
యోక్ పార్ట్ వెస్ట్ పార్ట్ దగ్గర షేప్ చాలా బాగా ఇచ్చారు.
ప్యూర్ గేరా, మొత్తం వర్క్ వస్తుంది స్పెషల్గా.
ఎస్ సార్.
సో దీనికి
కింద గెరా పార్ట్ కూడా చాలా వెడల్పుగా ప్రొవైడ్ చేశారండి. సో వేసుకుంటే పర్ఫెక్ట్ అంబ్రిల్లా లుక్ అయితే వస్తుందన్నమాట.
ప్యాంటు,
చాలా చాలా బాగుంది. విత్ మనకి bottom bottom of the part కూడా మనకి వచ్చరికి ప్యూర్ కాటన్.
ఇదిగోండి దుప్పట్ట. దుప్పట్టా కూడా చాలా పెద్ద దుప్పట్ట మేడం, చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో మీకు ఈ ఐటమ్ వచ్చేసరికి న్యూ వాల్యూమ్లో So colours చూపిస్తాం మీకు.
Yes sir.
అంటే సేమ్ ఫోటోలో ఎలా వస్తుందో సేమ్ అంతే వస్తుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి.
Yes sir. So colours అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము నావీ బ్లూ వచ్చేసాం. అండ్ సెకండ్ కలర్ చాలా బాగుందండి లుక్, విమ్ చాలా బాగా వచ్చింది. యోక్ పార్ట్ ఏమో ఎట్ ఎ టైం మనకి వచ్చరికి మంచి వర్క్ ఇచ్చారు. అండ్ ప్యూర్ కాటన్లో
ఇప్పుడే ఓపెన్ చేసింది పార్సిల్. ఆరు యాభై. ఇది Next
bottle green. Yes sir. Yoke parts మనకు వచ్చేసరికి డిఫరెంట్ వర్క్స్ అనమాట, గమనించండి. సో మనకి వచ్చేసరికి డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్. అలానే మనకి ఇక్కడ ఇచ్చిన ఈ ప్రింటెడ్ డిజైన్స్ కూడా మనకి డిజైన్ అయితే చేంజ్ అయ్యింది. మనమైతే ఎక్సెల్ సైజ్ ఓపెన్ చేస్తున్నాం. మంచి మస్టర్డ్ కలరు.
మొత్తం పన్నెండు వస్తుంది madam బ్యాగ్లో.
So twelve colours and single single మనకి వచ్చేసరికి ప్రతి పీస్కి మనకి ఇలా కవర్ ప్యాకింగ్ వచ్చి అండ్ ఆ అంటే ఆ డిజైన్ వేసుకుంటే మనకి ఎలా ఉంటుందని ఒక రిఫరెన్స్ కూడా ఇస్తారనమాట.
సరే,
బ్రిక్ ఆరెంజ్ షేడ్. ఇప్పటికి one two three four five watch చేసాము. సో ఓవరాల్గా మనకి వచ్చేసరికి ఇంకా సెవెన్ కలర్స్ అయితే పెండింగ్ ఉన్నాయి. అండ్ అన్ని కలర్స్ అయితే చూద్దాము. అండ్ గుంటూరు సిటీ మార్కెట్ అండి, Surat Bombay discount store, shop numbers one nought one, one nought two, one nought three, one nought four అండి. మనకు వచ్చేసరికి ఇక్కడ మాత్రమే షాప్ అయితే ఉంటుంది, మరి ఎక్కడ బ్రాంచెస్ అయితే ఉండవన్నమాట. సో బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి వైన్ కలరు, చాలా చాలా బాగుంది కలర్ కూడా, ప్లెజెంట్గా కూల్గా ఉందండి.
ఇది నెక్స్ట్ Design
Ash.
ఇట్లా వస్తుంది.
Yes sir.
ఎందుకంటే అన్నీ ఒకటే, ఇది మోడల్ ఒకటే కాబట్టి, అంబ్రెల్లా కాబట్టి నేను అన్నీ ఓపెన్ చేయట్లా. అంటే రకరకాల మోడల్ అనుకో ఓపెన్ చేయాలి.
Yes sir.
Same అన్నీ అంబ్రెల్లానే వస్తుంది. మీకు స్టార్టింగ్లో ప్యాంట్ ఒకటి, చున్నీ ఒకటి కూడా చూపించాను. సో అందుకని మీకు రిఫరెన్స్గా ఇది ఎలా ఉంటుంది అనేది ఫోటో చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి వర్క్ వస్తుంది, టాపు ప్యాంటు, ఇదిగోండి ప్యాంట్, ఇదిగోండి top, bottom, దుప్పట్టా, ఇదిగోండి సేమ్ యాస్టీజ్ అనమాట.
Dupatta, bottom, ఇది ప్యాంట్, ఇది దుపట్టా.
అందుకే మీకు రెఫరెన్స్గా ఫోటో చూపిస్తాను.
Yes sir.
ఏం లేదు, కొంచెం ఇది కొంచెం సీజన్ టైం కదా, దాని దాన్ని బట్టి మీకోసం
ఫుల్ సీజన్ కొంచెం కూడా కాదండి. And full full season time అనమాట. అండ్ కస్టమర్ ధైర్యంగా బిజినెస్ స్టార్ట్ చేసే టైము అండ్ నిలబడే టైము, ఎవరైనా కొంచెం డౌన్లో ఉన్నా కూడా అండ్ అంటే సెట్ చేసుకునే టైం అనమాట. Beautiful Lux green. And ఇవన్నీ మీకు కావాలి అంటే మాత్రం మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అయితే మీకోసమే ఉంది. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలెక్షన్ అండ్ అన్నిటికన్నా ముఖ్యమైనది తక్కువ ప్రైజెస్లో మీకైతే కలెక్షన్ అయితే ఇవ్వడానికి మేమైతే ముందుంటాము. అండ్ లావెండర్ మస్తుంది, మస్తుంది డిజైన్, సూపర్.
సిక్స్ ఫార్టీ నైన్ పడతాయి అండి ఇవన్నీ.
బాటమ్స్ డిజైన్ టాప్ను బట్టి డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చారండి.
ఒక బ్యాగ్లో పన్నెండు వస్తాయి మేడం.
సార్ పన్నెండు కలర్స్ సార్, ట్వెల్వ్ కలర్స్ చూడండి.
ఒక బ్యాగ్లో పన్నెండు వస్తాయి. పన్నెండు L size, X L size, double X L size, triple X L size available.
Oh X L two X L, sorry sorry two X L three X L కూడా ఉంది ఇందులో. స్పెషల్ అదనమాట. ఎల్ నుంచి మంచి
అది ఇచ్చేయండి మేడం.
మళ్ళీ ఫోటో మిస్ అయింది. ఇదిగోండి,
సో అసలు చూడండి ఎంత cool chart, really nice sir.
మొత్తం ఎల్ నుంచి త్రిబుల్ ఎక్స్ఎల్ దాకా సేమ్ ప్రైస్.
త్రీ ఎక్స్ఎల్ వరకు అనమాట.
ఈ రోజు offer price same price, L to triple X. So జనరల్గా
So L size తీసుకున్నా అండ్ టూ ఎక్స్ఎల్ తీసుకున్నా, ఎక్స్ఎల్ తీసుకున్నా, త్రీ ఎక్స్ఎల్ తీసుకున్నా ఒక్కటే ప్రైస్కి ఈరోజు అయితే ఇస్తున్నాము. అది ఇంకా అల్టిమేట్ అనమాట. అండ్ బ్యూటిఫుల్ బ్లాక్ కలర్ అండి, చాలా బాగుంది. దుపట్టా చూడండి ఎంత స్పెషల్గా ఉందో, రియల్లీ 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 నైస్ అనమాట. Super super super. And bottom అలానే మనకి వచ్చరికి దుపట్టా. ఇదనమాట లుక్ ఓవరాల్గా చాలా బాగా ఇచ్చారండి. అండ్ పొడవు కానీ వెడల్పు కానీ అసలు మిస్ చేసుకోవద్దండి. ఓవరాల్గా ఇదనమాట twelve pieces and story super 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 pure కాటన్లో.
ఆ ప్యూర్ కాటన్ వీడియో తీసాంగా, అక్కడితో ఆపుదాంలేండి.
ఎస్ సార్. సార్ ఏదో పెట్టుకో అని ఆపుదామంటారు,
మళ్ళీ వాళ్ళు అది తీసుకోవాలా ఇది తీసుకోవాలని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు.
మన వాళ్ళు రెండూ తీసుకుంటారు.
సరే,
ఫెస్టివల్ కదా సార్, ఎంత సీజన్ టైమింగ్, అమ్ముకునే వాళ్ళకి ఎంత కలెక్షన్ కావాలి చెప్పండి. సో మీకోసం అండ్ ఇంకొక సెట్ కూడా ఓపెన్ చేస్తున్నాము. అండ్ చూడండి ఎంత మంచి మంచి డిజైన్స్, రీజనబుల్.
యాక్చువల్గా ఇవన్నీ కూడా చాలా హ్యాండ్ వర్క్ అంటే చాలా కాస్ట్లీ ఉంటాయి, కానీ ఈసారి మాత్రం మీకు ఒక స్పెషల్ ప్రైస్లో దొరికింది.
Yes sir. మన షాపు నుంచి ఏ కలెక్షన్ మీరు చూసినా అదైతే స్పెషల్ అని మాత్రం రాసి పెట్టుకోండి. అండ్ బ్యూటిఫుల్ యోక్ పార్ట్ అంతా కూడా మనకి చూడండి మంచి అసలు అంటే పర్ల్స్ ఎంత చక్కగా నీట్గా ఇచ్చేసారు. విత్ మనకి వచ్చేసరికి టాప్ పొడవు కూడా సూపర్ అయితే ఉందన్నమాట. అంటే చక్కగా మోకాళ్ళు దిగుతుంది. అలానే మనకి వచ్చేసరికి ఇదిగోండి సైడు కట్స్, అలానే లైనింగ్,
ఇంకా ఈ టైంలో కొంచెం అంతా మాకు ప్యాంట్ ఓపెన్ చేయలేదు, దుప్పట్టా ఓపెన్ చేయలేదు అనుకోవద్దు. పెద్ద దుప్పట్టాస్ వస్తాయి, పెద్ద ప్యాంట్స్ వస్తాయి. ఏ సైజ్ చెప్తే ఆ సైజ్ వస్తుంది.
డిజిటల్ పట్టు border, zigzag.
వీటిలో M, L, X L, double X L అన్నీ ఉంటుంది వీటిలో.
Yes sir.
దీంట్లో ఎయిట్ మ్యాచింగ్ వస్తుందండి. దీంట్లో ఎయిట్ మ్యాచింగ్ మొత్తం ఓపెన్ చేయాలంటే కుదరదు, కానీ మీకు అర్థమైపోయింది. చూడండి, చూపిస్తాను చూడండి.
Yes sir. Yes sir. So టాప్కి కాంట్రాస్ట్లో బాటమ్ అండ్ దుపట్టా వచ్చిందనమాట.
ఇదిగోండి,
ఇది సెకండ్ డిజైన్ లావెండర్.
సూపర్గా ఉంటాయి.
బా
Today special offer price six forty nine.
చాలా బాగుంది Sir. నిజమా sir? Really super, really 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 super అండి. అసలు ఈ ప్రైజ్కి మాత్రం అమ్మో అసలు మిస్ అవ్వలేదు. ఈరోజు మన వీడియో లక్కీ చెప్పుకోవచ్చు. చాలా మందికి నీడైతే ఉంటుంది. సిక్స్ ఫార్టీ నైన్కి ఇలాంటి డిజైన్స్ మన సూర మనమే లేండి ఇచ్చేది, ఇంకెవరు ఇవ్వరు. అసలు బ్యూటిఫుల్ లైనింగ్ బార్డర్ అన్నీ ఉన్నాయండి. లైనింగ్ వచ్చింది, బాటమ్ కాంట్రాస్ట్ వచ్చింది అండ్ దుపట్టా డిజిటల్ అయితే వచ్చిందనమాట. ఇక్కడ వీడియో జరుగుతుంది అండ్ కస్టమర్స్ నేను చూపిస్తాను. ఫ్లోటింగ్ ఆగట్లా, ఇది ఆల్మోస్ట్ కొంచెము నైట్ అయిపోయిందండి. సో ఇలా వస్తూనే ఉన్నారు వస్తూనే ఉన్నారు. కొంచెం సౌండ్స్ వస్తాయి, అడ్జస్ట్ అవ్వండి. మన కోసం మనం ఇంత మంచి స్టాక్ ఈ ప్రైజెస్తో చూడడం కోసం అనమాట. అండ్ బ్యూటిఫుల్ క్రీమ్ అండ్ మనకి వచ్చేసరికి మెరూన్. ఓ ఇలా ఇచ్చారా, నాకు ఇప్పుడు ఒకటి అర్థమైంది. బాటమ్ ఏ కలర్లో ఉందో ఇక్కడ మనకి వర్క్లో పూసలు అవే కలర్లో ఉన్నాయి. ఇది బాటమ్ వచ్చింది కాబట్టి ఈ కలర్లో మనకి వర్క్ అయితే వచ్చిందనమాట. రియల్లీ నైస్. యోక్ పార్ట్స్ అన్ని కూడా మనకి వచ్చేసరికి వర్క్స్ అయితే చేంజ్ అయినాయి అనమాట. మంచి green and pink colour. So colour Yes sir, digital dupattas, colour combinations కూడా చాలా బాగున్నాయి.
అన్ని అన్ని డిజిటల్ దుప్పటాసే వస్తాయి. colours matching కూడా చూడండి.
మేబీ దీనికి మెరూన్ I guess. ఏ కరెక్ట్గా గెస్ చేసాం మనము. బేబీ పింక్ అండ్ మనకి వచ్చరికి మెరూన్ రెడ్ కలర్ అనమాట. బ్యూటిఫుల్ అండి. So one more beautiful light ఉల్లిపొట్టు షేడ్కి peacock blue. ఏ కరెక్ట్, ఇది కూడా super super super.
Six forty nine M size, L size, X L size, double X L, ఏ సైజ్ అయినా తీసుకోండి, సిక్స్ ఫార్టీ నైన్ రూపీసే పడుతుంది.
Six forty nine rupees only. ఇది ఫైనల్లీ సర్ప్రైజ్ అసలు.
ఎనిమిది వస్తాయి మేడం, ఒక ఈ ఎనిమిది వస్తాయి ఇట్లా ఎనిమిది ఎనిమిది డిఫరెంట్ వర్క్స్ అయితే వస్తాయి.
సూపర్ సార్.
సో మొత్తం ఓపెన్ చేయట్లేదు అనుకోవద్దు, మ్యాక్సిమం ఇది మాత్రం చాలా సూపర్ హిట్ ఐటమ్, ఎవరు మిస్ చేసుకోవద్దు. మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి, ఇంకా అన్ని క్లియర్గా చూసుకోవచ్చు.
Yes sir, yes sir,
ఒకవేళ రాలేకపోతున్నామంటే మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు అన్ని మీకు నీట్గా చూపిస్తున్నాను. సో తొందరగా అయితే ఆర్డర్ అయితే పెట్టేసుకోండి, ఓకేనా?
yes sir,
మళ్ళీ నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. సో కొంచెం కొంచెం ఇట్లా చూపిస్తున్నాను మాత్రం అనుకోవద్దు, కొంచెం బిజీగా ఉంది, అర్థం చేసుకోండి. మళ్ళీ ఏమేమి వచ్చినాయో మీకు జస్ట్ అప్డేట్ కింద అయినా సరే ప్రతిరోజు డైలీ అప్డేట్ అయినా ఇచ్చేస్తాను మీకు.
sure sir, sure sir.
Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Thank you so much sir ఈ ప్రైజెస్కి మాకు ఇచ్చినందుకు.